శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను మీకు సతీదేవి యొక్క శక్తిపీఠాల్లో మరొక శక్తిపీఠం గురించి చెప్పబోతున్నాను. అదే పంచసాగర శక్తిపీఠం. ఇంతకీ మనం పంచసాగర శక్తిపీఠం అనేది ఎక్కడుందో కొంతమందికి ఐడియా ఉండొచ్చు, ఐడియా ఉండకపోవచ్చు. కానీ ఇంతవరకు ఈ శక్తిపీఠాల పరంపరలో మనకి పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలు, దాని తర్వాత యాభై ఒక శక్తిపీఠాలను వెలుగులోకి వచ్చాయి. ఆ తర్వాత నూట ఎనిమిది శక్తిపీఠాలని వెలుగులో వచ్చాయి. రీసెంట్గా యూట్యూబ్ వాళ్ళు కూడా నన్ను కొన్ని hidden sakthipeetas మీద స్టోరీ రీసెర్చ్ చేయమని చెప్తే దాని మీద కూడా నేను కొన్ని hidden sakthipeetas మీద స్టోరీ వీడియోస్ చేశాను. అంతేకాకుండా దీని గురించి శ్రీదేవి భాగవతంలో కూడా సప్తమ అధ్యాయంలో జనమేజయుడికి వ్యాసుల వారు మొత్తం ఈ భూప్రపంచంలో ఎనిమిది వందల శక్తిపీఠాలు ఉన్నాయని చెప్పి ఆయన శ్రీదేవి భాగవతంలో సప్తమ అధ్యాయంలో చెప్పడం జరిగింది వ్యాసుల వారు. అయితే మనకి ఇంతవరకు ఎనిమిది వందల శక్తిపీఠాల వరకు మనం వెళ్ళలేదు, కానీ యాభై ఒకటి నుండి నూట ఎనిమిది శక్తిపీఠాలంటూ మనం వచ్చాము. అందులో ఆ శక్తిపీఠాల పరంపరలోనే ఈరోజు నేను మీకు ఈ పంచసాగర శక్తిపీఠం, ఇంతకీ ఈ పంచసాగర శక్తిపీఠం ఎక్కడుంది అంటే వారణాసిలో భూగృహంలో వెలిసి ఉన్న వారాహిదేవి. ఈ వారాహిదేవి సప్తమాతృకల్లో ఒక దేవత. ఎందుకంటే సతీదేవి తనకి ఇష్టమైన రెండు గుప్త నవరాత్రులు, తర్వాత వసంత నవరాత్రులు, తర్వాత దేవీ శరన్నవరాత్రులు చేస్తే ఈ నాలుగు నవరాత్రులు ఎవరైతే చేస్తారో, భక్తితో పూజిస్తారో, అర్చిస్తారో వారితో ఎల్లప్పుడూ ఉంటానని అమ్మవారే చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అంతేకాకుండా అష్టమి, నవమి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య తిథుల్లో కూడా ఆయా దేవీ స్వరూపాలు బట్టి కాళీ, చిన్నమస్త, ప్రత్యంగిర అలా దేవీ స్వరూపాలను బట్టి అమ్మవారిని పూజిస్తే ఎల్లప్పుడూ వాళ్ళకి అనుకూలంగా ఉంటానని కూడా, వాళ్ళకి ఆ దుష్టశక్తుల ప్రభావం నుండి అమ్మవారు తప్పిస్తానని చెప్పి దానిలో కూడా చాలా క్లియర్గా. అయితే ఇప్పుడు ఈ పంచసాగర శక్తిపీఠం గురించి ఎందుకు చెప్తున్నానంటే, రేపు మనకి ఇరవై ఐదో తారీఖుని అమావాస్య. అమావాస్య మరుసటి రోజు నుండి పాడ్యమి నుండి varahi నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. జూన్ ఇరవై ఆరు నుండి జూలై నాలుగు వరకు varahi నవరాత్రులు. ఇవి గుప్తంగా చేస్తారు, అంటే రాత్రులు మాత్రమే చేస్తారు. ముఖ్యంగా అమ్మవారు varahi అమ్మవారు కాశీలో పగలంతా రెస్ట్ తీసుకొని రాత్రులు గ్రామ సంచారి అయి వారణాసిని, కాశీని కాపాడుతూ ఉంటుంది. ఆవిడక్కడ చీఫ్ కమాండర్, అంటే గ్రామదేవతగా ఉండి ఆ ఊరిని రక్షిస్తుంది వారణాసి అమ్మవారు. అలాగే ఈ varahi అమ్మవారిని ఈ నవరాత్రుల్లో పూజించడం వల్ల మనకి కావలసిన ఏవైనా భూ సంబంధిత సమస్యలున్నా, తర్వాత ఇంకేదైనా ఇబ్బందులున్నా, కలహాలు కానీ దుఃఖాలు కానీ ఉన్నా సరే అమ్మవారి varahi నవరాత్రులు చేస్తే తప్పకుండా అమ్మవారు సంతోషించి మనొక ఈ కష్టాలని బయటకు తీస్తుంది. ఈ varahi నవరాత్రులు ఇంతకుముందు ఈ సాధకులు, దేవీ సాధకులు అందరికీ తెలుసు. కానీ ఈ మధ్యకాలంలో ఒక ఐదారు సంవత్సరాల నుండి varahi నవరాత్రులు కూడా చాలామంది ఎక్కువగా చేయడం జరిగింది. స్వయంభూ దేవాలయాలు కూడా చాలా కొంచెంగానే ఉన్నాయి. ముఖ్యంగా తమిళనాడులో ఒక మూడు varahi దేవాలయాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా varahi వేలూరులో ఉన్న varahi దేవాలయం చాలా పురాతనమైన varahi దేవాలయం అని చెప్పి చెప్తారు. అలాగే ఇక్కడ శ్రీకాకుళంలోని అమ్మవారు పార్వతీ varahi అని అంటారు. కానీ అక్కడ అమ్మవారు ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది. పార్వతీ varahi అమ్మవారు అక్కడ అది శ్రీముఖలింగంలో ఉంటుంది అమ్మవారు. అలాగే ఈ మధ్య కాలంలో కొంతమంది ఈ varahi దేవాలయాలను కూడా కట్టడం జరిగింది. ఇప్పుడు సతీదేవి యా శక్తిపీఠాల్లో ఎక్కడైతే సతీదేవి శరీర భాగాలు పడ్డాయో అక్కడ శక్తిపీఠాలు వెల వెలసాయని చెప్పి నాండి. అలాగే ఈ పంచసాగర శక్తిపీఠం విష్ణు, ఈశ్వరుడు, సతీదేవి యొక్క కలయిక. విష్ణు స్వరూపం, సతీదేవి స్వరూపం, ఈశ్వరుడు స్వరూపం. ఇక్కడ సతీదేవి యొక్క పైపళ్ళు పడ్డాయని చెప్పి అక్కడ ఆ ప్రాంతం వాళ్ళు చెప్తున్నారన్నమాట. సతీదేవి పైపళ్ళు పడడం వల్ల ఇక్కడ varahi అమ్మవారు వెలిసారు అని. కానీ మనకి సప్తమాతృకలో బ్రాహ్మి, మహేశ్వరి, varahi, చాముండే, వి కౌమారి వీళ్ళంతా దేవి తాలూకా సప్తమాతృకలు. మనం ఖడ్గమాల దేవతల్లో కూడా బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, varahi, చాముండే అనేది మనం చదువుతూ ఉంటాం. ఈ శక్తిపీఠాల్లో ఈ సప్తమాతృకల దేవతలు కూడా మనం ఇక్కడ అంబుచాచి ఉత్సవం జరిగే కామాఖ్య దేవాలయంలో చూడొచ్చు. అలాగే కొన్ని కొన్ని దేవాలయాల్లో కూడా సప్తమాతృకల్ని ఏర్పాటు చేయడం జరిగింది. వరాహ స్వరూపం నుండి వచ్చిన అమ్మవారు varahi అని అంటారు కొంతమంది. పంచసాగర శక్తిపీఠం అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణింపబడుతుంది వారణాసిలో. ఇది దేవి వారాహికి అంకితం చేయబడింది. హిందూ పురాణాల ప్రకారం సతీదేవి యొక్క శక్తిపీఠాల్లో ఒకటిగా నమ్ముతారు. దేహభాగాలు ఎక్కడైతే భూమిపై పడ్డాయో ఆ ప్రదేశాల్లో ఈ శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. ఈ పవిత్ర స్థలంలో సతీదేవి దిగువ పళ్ళు పడ్డాయి. దేవి varahi పూజించే ఈ పంచసాగర శక్తిపీఠం శక్తి, శివ, విష్ణు భక్తులకు ఒక ముఖ్యమైన తీర్థయాత్రా కేంద్రం. ఇక్కడ ఆలయ నిర్మాణం శైలి కొంచెం ప్రత్యేకంగా ఉంటుంది. అమ్మవారు భూగృహంలో ఉంటుంది. ఇక్కడ ఉపయోగించిన రాళ్ళు సూర్యరశ్మి పడినప్పుడు మెరుస్తాయని అక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారు. అక్కడ అమ్మవారి దేవాలయానికి ఉదయం ఆరున్నర నుంచి, అంటే ఫోర్ ఓ క్లాక్ నుంచి అక్కడ క్యూ కడతారు. అమ్మవారి దర్శనం ఉదయం ఆరు ఆరున్నర నుండి తీస్తూ ఉంటారు అనమాట. అంటే వేసవికాలంలో అండ్ తర్వాత వింటర్ సీజన్స్లో అక్కడ టైమింగ్స్ బట్టి అమ్మవారి తలక దర్శనం అది కూడా కేవలం ఒకటి రెండు గంటలు మాత్రమే ఉంటుంది. దానికి కూడా విపరీతమైన క్యూ ఉంటుంది. కాబట్టి ఈసారి varahi యొక్క శక్తి, ఆ అమ్మవారి మహత్యం తెలుసుకొని తప్పకుండా varahi నవరాత్రులు చేసుకోండి. తర్వాత varahi దేవాలయాన్ని కూడా దర్శించుకొని మీ కోరికలు తీర్చుకొని అమ్మవారి అనుగ్రహానికి ప్రీతిపాత్రులు అవుతారని కోరుకుంటూ స్వస్తి, శ్రీమాత్రే నమః. అందులో కూడా అమ్మవారిది పన్నెండు నామాలతో కలిగిన ఒక మంచి శ్లోకం ఉంది. పంచమీ దండనాథాచ సంకేత సమయేశ్వరి అని. ఆ పన్నెండు శ్లోకాలు కనుక మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు పఠిస్తూ ఉండడం వల్ల కొన్ని సమస్యలు అనేవి తొందరగా సాల్వ్ అయ్యి మనకంటూ ఒక చిక్కుముళ్ళు వీడుతూ ఉంటాయన్నమాట.
varahi అమ్మవారి గురించి నాకు మొట్టమొదటి చేత తెలిసింది రెండు వేల ఆరులో అప్పటి దేవీపురంలో ఉన్న అమృతానందమయ గురువు గారు, ఆయన ప్రహ్లాద్ శాస్త్రి గారు, ఆయన ఆయన నాకు ఈ varahi మంత్రోపదేశం చేశారు. అప్పటి నుండి నేను varahi దేవి అమ్మవారిని ధ్యానిస్తూ వచ్చాను నేను. సో ఆ గురువు గారికి నా మనస వాచ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆయన ఆఫ్టర్ హుదూద్ రెండు వేల పద్నాలుగు తర్వాత ఆయన పరమపదించారు. ఆయన బ్లెస్సింగ్స్తో ఈరోజు ఈ varahi అమ్మవారి గురించి వీడియో చేస్తున్నాను. అసలు varahi వరాహ అవతారానికి సంబంధించిన శక్తి.